రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, ఈ గత వంద రోజులలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు పరుచుకుంటూ, అదేవిధంగా మొన్న చెప్పని విషయాన్ని కూడా ప్రతి కులానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు పదహారు ఏర్పాటు చేయడము చాలా అభినందనీయము. వారు బలుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసము ఎవరి కార్పొరేషన్ ద్వారా వాళ్ళే పని చేయించుకొని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అలాంటి నిర్ణయం తీసుకోవడము మొత్తం ఒక చరిత్రాత్మకమైన విషయమని నేను హర్షిస్తా ఉన్నాను. ఈరోజు మన ఇన్ఛార్జ్ అయినటువంటి మహేంద్ర అన్న ఆధ్వర్యంలో ఉడికాల రవి గారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ యొక్క ఇరవై ఆరో వార్డు అభివృద్ధికి ఇరవై ఇరవై ఐదో వార్డు అభివృద్ధికి తగినంతకు మహేంద్ర అన్న సహాయం చేసి తను చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు పార్టీలోకి వచ్చినందుకు వారికి అభినందనలు తెలుపుతూ వార్డు ప్రజలందరికీ ఒక దయచేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీరందరూ పార్లమెంట్ అభ్యర్థికి కాంగ్రెస్కు ఓటేసి గెలిపిస్తే మనకు పార్లమెంట్ నిధులు కూడా వచ్చి మన అభివృద్ధికి తోడ్పడతాయి. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ అధిక సంఖ్యలో పార్లమెంట్ ఎలక్షన్లో పాల్గొని ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ ఓటేసి గెలిపించాలని కోరుతూ రవి గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
మొదటి నుంచి వెన్నుదన్నుగా తెలంగాణతో ఉండి ముందుకు నడిపిండు. అయ్యో కొన్ని అనివార్య కారణం వల్ల టికెట్ రాకున్నా కూడా ఇక్కడ సిరిసిల్ల ప్రాంత వాసుల గురించి కొట్లాడుతూ ఉన్నాడు. అలాగే ప్రతి దానికి కూడా ముందుంటూ మనకు ప్రస్తుతము ఈ ఎలక్షన్లప్పుడు శాసనసభ ఎలక్షన్ల తర్వాత కూడా ప్రతి వారంలో రెండు లేక మూడు రోజులు ఇక్కడ సిరిసిల్ల ప్రాంతవాసులకు అండగా అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యలను తెలుసుకుంటూ ముందుకు పోతా అని ముందుకు వచ్చినటువంటి అన్నగారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు ప్రజాపాలన ప్రభుత్వం తీసుకువచ్చి దాదాపు వంద రోజులు పూర్తయిన సందర్భంగా వారు చేసినటువంటి అభివృద్ధి పనులకు, అలాగే నా వార్డులో మిగిలి ఉన్న కార్మిక క్షేత్రమైనటువంటి నా వార్డులో మిగిలి ఉన్న మురికి కాలువల శిథిలావస్థలు ఉన్నాయి, వాటిని అడగగానే అన్న ఇన్ఛార్జి k.k.మహెందర్ రెడ్డి గారు వాటిని కూడా మన ప్రభుత్వము ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రజాపాలన ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి వార్డులో ఉన్న సమస్యలను కూడా తొలగిస్తామని హామీ ఇవ్వడంతో నేను పార్టీలో ఈరోజు చేరడానికి సిద్ధమై పార్టీలో వారి ఆధ్వర్యంలో పార్టీలోకి చేరుతున్నాను. నా పాటు నాతో ఉన్నవారు కూడా ఈ పార్టీలోకి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. ఈ వార్డును ఉద్దేశించి అన్నగారు మాట్లాడుతూ వారి ఆధ్వర్యంలో చేరడం జరుగుతుంది.
మిత్రుడు డాక్టర్ రవి గారు మరియు వారి మిత్ర బృందానికి అందరూ, డాక్టర్ రవి గారు నాకేదో ఎలక్షన్ల కొరకు ఇవాళ జాయినింగ్ కొరకు వచ్చిన మిత్రుడు కాదు. నాకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో కూడా ఈ వార్డులో తన వంతు శక్తిని ఉపయోగించి నా యొక్క గెలుపు కొరకు కృషి చేసిన వ్యక్తి. ఇక్కడ చిన్న చిన్న మీటింగులు కూడా పెట్టి నాకు అండగా ఉన్న వ్యక్తి అప్పుడు డాక్టర్ రవి గారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన వృత్తిని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి అప్పుడు పార్టీలో జాయిన్ కావడానికి తను సంసిద్ధత వ్యక్తం చేయలేదు. ఎందుకంటే నేను ఒక పవిత్రమైన డాక్టర్ వృత్తిలో ఉన్నా, రాజకీయాలు నాకు ఉంటే బాగుండదు, నేను అందరి వాడిని కాబట్టి నేను రాజకీయాల్లో చేరనంటూనే నాకు పరోక్షంగా తన సంపూర్ణ మద్దతును ప్రకటించిన వ్యక్తి డాక్టర్ రవి గారు. మీ అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గతి గత పది సంవత్సరాల తెలంగాణ పరిపాలనలో, బీఆర్ఎస్ పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి సంగతి పక్కన పెట్టినైతే ఈ సిరిసిల్ల పట్టణానికి పదిహేను సంవత్సరాలుగా ఇవాళ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఒకసారి ఎమ్మెల్యేగా ఒక ఐదు సంవత్సరాలు, రెండు పర్యాయాలు అంటే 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 ఇంచుమించు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేసిండ్రు. అందులో మున్సిపల్ శాఖ మంత్రికి కూడా పనిచేసిండు ఆయనే. కానీ సిరిసిల్ల అభివృద్ధి మాత్రం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. పేరుకేమే స్వచ్ఛ సిరిసిల్ల నాకే వచ్చింది, ఆరోగ్య సిరిసిల్ల అవార్డు నాకే వచ్చింది. ఏ అవార్డు చూసినా రివార్డు చూసినా సిరిసిల్ల పేరు మీద మాత్రం తెచ్చుకున్నాడు తప్ప ఇలా అభివృద్ధి మాత్రం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. అలా ఇలా పేరుకేమో పెద్దరికం, ఈడ వస్తే దరిద్రం కొట్లాడుతుంది ఇక్కడ. ఇలా ఎక్కడ చూసినా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కనీసం సిరిసిల్ల పట్టణాన్ని అభివృద్ధి చేయాలంటే బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి అనేక రకాలుగా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. కానీ సిరిసిల్ల పట్టణాన్ని నేను చాలాసార్లు డిమాండ్ చేశాను మంత్రి గారిని, అయ్యా సిరిసిల్ల పట్టణం అంతా కూడా గత నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడు వర్షాలు వచ్చినా సగం సిరిసిల్ల పట్టణం వర్షపు నీళ్ళల్లో కొట్టుకుపోతుంది, సగం మంది ఇండ్లు కూడా నీళ్ళల్లో ఇలా ఇళ్లలోకి వస్తున్నాయి, వాళ్ళ సామాన్లను కూడా ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి సిరిసిల్ల పట్టణానికి ఒక underground drainage underground drainage system తీసుకొస్తే ఇక్కడ ఉన్న దోమల బెడద కానీ పందుల బెడద కానీ ఇవన్నీ తప్పుతాయి, అట్లనే ఈ ముంపు బెడద కూడా తప్పుతుందంటే సార్కు సోయి లేదు అప్పుడు. ఎందుకంటే ఎంతసేపు సారు ఈ అవార్డు వచ్చింది ఆ అవార్డు వచ్చింది నేను IT మంత్రి అని చెప్పుకుంటా పైన గాలి నడిచింది తప్ప భూమి మీద ఎప్పుడు నడిచిన పాపాన పోలే సారు. ఆయన చుట్టుపక్కల ఉన్న వంది మహారాజులు కొంతసేపు ఎంతసేపు దోపిడీకి పాల్పడ్డారు. ఇక్కడ ఉన్న వనరులన్నింటినీ దోచుకునే మాదిరిగా ఎవరైనా కాయ కష్టం చేసి ఒకటో అక్కడ గుంటనో రెండు గుంటలు భూములు కొంటే ఆ భూముల కబ్జా మీద కొందరు పడ్డారు. ఇక కొందరేమో ఇసుక దందాల మీద పడ్డారు. ఇలా ఈసారి ఈ ప్రాంతంలో చెప్పిండు, నేను బతుకమ్మ చీరలతోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నేను అభివృద్ధి చేసిన సిరిసిల్లలోని పద్మశాలి సోదరుల బతుకులన్నీ కూడా బంగారమయమైపోయినాయి. ఇలా వాళ్ళు బంగారు ప్లేట్లలో తింటారని చెప్పిండు. అలా కానీ సారు బంగారమయమై బంగారు ప్లేట్లో తింటున్న బతు ఇలా నా పద్మశాలి సోదరులకు ఆ డ్యూస్ ఎందుకు పెట్టిండు? ఇంచుమించు రెండు వందల యాభై కోట్ల డ్యూస్ ఇవ్వలేని పరిస్థితిలో ఇలా కేటీఆర్ గారు ఉండిపోయింది. ఇలా ఆఖరికి వస్తే ఇలా అటో ఇటో మగ్గాలు నడిపించుకుందామంటే కరెంటు సబ్సిడీ కూడా ఇరవై కోట్ల రూపాయల డ్యూ పెట్టిపోయింది సార్. ఇలా ఇలా ప్రభుత్వం సబ్సిడీ రూపాయల సెస్సు కట్టాల్సిన డబ్బును కట్టకుండా అంటే రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇలా పద్మశాలి సోదరుల బతుకులు బకాయిలుంటే దానిపైన వెరసి ఇంకొక ఇరవై కోట్ల రూపాయలు ఇవాళ సెస్సుకు బాకీ ఉంది కరెంటు బకాయి. అంటే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ గత రెండు సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం మొత్తం పేమెంట్ ఉంది, ఆ గత సంవత్సరం కూడా కొంత పేమెంట్, అంటే రెండు వందల డెబ్బై రూపాయల కోట్లు ఇవాళ సిరిసిల్ల పద్మశాలిలకే బకాయి పడ్డాడు. ఇలా ఆయన చేసిన అవినీతి భాగోతం వల్ల, కాళేశ్వరం లీలల వల్ల ఇవాళ ఎక్కడ చూసినా దోపిడే, నియంతృత్వ పరిపాలనతోని, ఇవాళ నిరంకుశ పరిపాలనతోని అవినీతికి తెరలేపి ఎక్కడ చూసినా దోపిడీ. అలా బొక్కసం ఖాళీ పెట్టిండు. ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. మార్పులో భాగంగానే ఈ యొక్క నీటి మూటల లాంటి మాటలు మేము నమ్మమిక. ఇలా కేసీఆర్ గారు చెప్పిన మాటలన్నీ కూడా నీటి మూటలు అని చెప్పి ప్రజలు మార్పు కోరుకుని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన తర్వాత చూస్తే ఏముందయ్యా అంటే ఇవాళ బొక్కసం ఖాళీ ఉంది. అలా అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు హామీలు ఇచ్చిందో, ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో వంద రోజుల్లో చేస్తామని చెప్పి ఆ ఆరు గ్యారెంటీలను కూడా తూచా తప్పకుండా అమలు చేస్తూ చేస్తుంటే ఇక వీళ్ళందరూ కూడా పైపెట్టు అనేకమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ వాళ్ళు చేసిన హామీ ఒక్కడు కూడా నిలబెట్టుకోలే. ఇలా దళితుల్ని ముఖ్యమంత్రి చేయలే, దళితుడికి మూడు ఎకరాలు ఇవ్వలే, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలే. కానీ ఎక్కడ వేసిన ఒక్క గొంగలు అక్కడే ఉంది తప్ప మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంటే అక్కస్తోని అలా అడ్డగోలుగా మాట్లాడుతుండ్రు. ఇవాళ మీరందరూ కూడా అసెంబ్లీలో చూసింది ఇలా ఈ దే ఈ రాష్ట్రం అంతా కూడా దివాలా తీసింది. ఇవాళ శ్వేతపత్రాన్ని విడుదల చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఆ శ్వేతపత్రంలో ఏముందయ్యా అంటే ఆరు లక్షల
జై కాంగ్రెస్
దగ్గర జరుగు
జిందాబాద్.
శివన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కైగా.